హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మేమైతే షాపింగ్కి వెళ్ళామండి. మామయ్య వాళ్ళ బాబు పాప అందరూ వచ్చారని చెప్పేసి అందరం సరదాగా అలా బయటకు వెళ్ళాము. జేకే సిల్క్ వెళ్ళామండి మేము. ఈ జేకే సిల్క్ విజయనగరంలో బాలాజీ మార్కెట్లో ఉంటుందండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళడము. ఇక్కడైతే డ్రెస్సెస్ చాలా బాగున్నాయండి. కాస్ట్ కూడా వర్త్ అనిపించింది. మనం ఎంత కాస్ట్లో తీసామనేది కాదు, మనము బట్టలు ఏ క్వాలిటీలో ఉన్నాయనేసి చూస్తాం కదా. సో ఇక్కడైతే క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. అండ్ స్టాఫ్ కూడా విసుక్కోకుండా చాలా బాగా చూపించారన్నమాట. ఇక్కడ gents, ladies and kids wear కూడా ఉన్నాయి. అండ్ అతి తక్కువ కాస్ట్లో మంచి క్వాలిటీ బట్టలు అయితే తీసుకోవచ్చండి షాప్లో. అసలు వీళ్ళు షాపింగ్ ఎందుకు చేస్తున్నారు అనేసి డౌట్ వచ్చింది కదా, అయితే చెప్పేస్తాను వినండి. ప్రతి అమ్మాయికి ఒక డ్రీమ్ అనేది ఉంటుంది, మన ఫస్ట్ శాలరీతో అమ్మ నాన్నకి ఏమైనా కొనాలని చెప్పేసి. సో అక్కకి జాబ్ వచ్చిందండి. తన ఫస్ట్ శాలరీతో అమ్మకి నాన్నకి ఏమైనా తీసుకోవాలనుకుంది. అమ్మకి శారీ అయితే తీసుకొచ్చేసిందండి. నాన్న బట్టలు, బాయ్స్ బట్టలు మనకు తెలియవు కాబట్టి
ఏదైనా ఓవరాక్షన్ చేయాలంటే దీని తర్వాత.
నీ అంత చూస్తాను నేను, నీ అంత చూస్తాను అసలు. అసలు. ఏయ్! ఆ! ఎవరు?
ఇంటికి వచ్చాక నాన్న తీసుకొని వెళ్ళి కొందామని చెప్పేసి కొన్నదండి. చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు నాన్న అయితే. అక్క కూడా చాలా హ్యాపీగా ఉంది ఆ రోజంతా. అసలు మా అక్క ఏ జాబ్ చేస్తుంది, ఎక్కడుంది, ఏంటనే డీటెయిల్స్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వచ్చిన కామెంట్స్ బట్టి నేను వీడియో చేసి పెడతాను. అండ్ ఇక్కడ ఏంటంటే ఇంకా షాపింగ్ చేస్తూ ఉన్నమాట. మొత్తం అందరికీ తీసుకోవాలంటే కొంచెం కష్టమవుతుంది కదా, సో అందరికీ ఒక్కొక్కరికి వన్ బై వన్ తీసుకుంటూ ఉన్నాము. అంతట్లో అక్క చెల్లి వచ్చి ఇంకా డ్రెస్సెస్ ఎంచుతూ ఉన్నారన్నమాట. వాళ్ళకి ఇంకా ఫుల్ఫిల్ అవ్వలేదన్నమాట, ఆ డ్రెస్సెస్తో ఇంకా తీస్తూ ఉన్నారు. ఇంకా అలా పైకి కింద తిరుగుతూ ఉన్నాం షాప్. ఆ షాప్ గురించి చెప్పాలంటే అందులో ఉన్న స్టాఫ్ అండి చాలా సపోర్టివ్గా, చాలా నెమ్మదస్తుల్లాగా చాలా బాగా చూపిస్తున్నారు అన్నమాట. సేల్స్ చేసే వాళ్ళు ఏంటంటే ఏదో ఒకటి వాళ్ళకి సేల్ చేసేద్దాం అన్నట్టు ఉంటుంది. ఈ షాప్లో అలా కాదండి, మనకు కరెక్ట్గా ఫిట్ అయినవి, ఇది మీకు ఫిట్ అవుతుంది, ఇది మీకు ఫిట్ అవ్వదు, ఇది వద్దు అనేసి చెప్పేసి వాళ్ళే క్లియర్గా చెప్పేస్తారన్నమాట. ఈ షాప్లో నాకు ముఖ్యంగా నచ్చింది స్టాఫ్ అండి.
పండు
బట్టల షాప్లో జాయిన్ అయ్యా. ఇన్స్టిట్యూట్లో ఇరవై వేలు కట్టేసి మళ్ళీ వచ్చాను.
బట్టలు బట్టలే.
మొన్నేమో ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను, ఈరోజు బట్టల షాప్లో జాయిన్.
ఇదిగో ఇదిగో.
ఓన్లీ టూ హండ్రెడ్ మాత్రమే,
ఓన్లీ ఫాలోవర్స్. ఇదిగో ఫస్ట్ ఫాలోవర్ ఫ్రీగా ఇచ్చేస్తాను వీడికి. సెకండ్ ఫాలోవర్ నాకు.
ఇంకా
ఈ షర్ట్ వస్తుంది. ఓకే ఓకే. ఓన్లీ షర్ట్లు మాత్రమే.
బ్లాక్ ఎన్ని ఇస్తారండి?
చ- చక్రీలు తీసుకుందాం అనుకున్నాడు ఇది.
అలా జోక్స్ వేసుకుంటూ షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా కిందకి వెళ్ళిపోతున్నాం అన్నమాట. యాక్చువల్లీ ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంది. మేము కిందకి వెళ్తున్నాము. కొంతమంది స్టెప్స్ ద్వారా వచ్చారు, మేము లిఫ్ట్లో వెళ్ళిపోయామన్నమాట. అక్క వాళ్ళు మిగతా చూసుకొని వస్తాం, మీరు పదండి అని చెప్పేసి చెప్పారు. ఇంకా మేము కిందకు వచ్చేసాము. ఈ కిందకు వచ్చాక నాకు ఒక శారీ నచ్చిందండి. అది హాఫ్ శారీకి అయితే బాగుంటుందని చెప్పేసి చెల్లికి చూపిస్తున్నాను. అన్నీ తీసుకుంటావు నీకేమి అనేసి తిడుతున్నారు నన్ను, ఇంకెన్ని తీసుకుంటావు అని చెప్పేసి. బట్ నచ్చిందని చెప్పినందుకు వాళ్ళు తిడుతున్నారండి. అంటే అప్పటికి ఎంత షాపింగ్ చేశాను మీరే ఊహించుకోండి. అండ్ ఫైనల్లీ ఇలా అయితే వీళ్ళు వస్తున్నారు అన్నీ చూసుకుంటూ, చక్రిగాడు అన్నీ చూపిస్తున్నాడు అనమాట. ఇక్కడ నేనేమో వాళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ నాన్న బిల్ చేయిస్తున్నారు. ఇంకా బిల్ చేయించే గ్యాప్లో మేము అందరం బయటకు వచ్చేసి ఫొటోస్ వీడియోస్ అన్నీ తీసుకున్నామండి. అవి ఎవరైనా చూడకపోతే ఇన్స్టాలోకి వెళ్ళి చూసేయండి. అండ్ ఫర్దర్ వీడియోస్ ఎలాంటివి కావాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో చేయ కామెంట్ చేయండి. And do you like, share, subscribe my channel. Thank you for watching. Me father కూడా ఇలా సపోర్ట్ చేస్తారో లేదో కామెంట్ చేయండి.